నా పేరు పోట్లూరు మాధవి, మాది కావలి. నేను పిఎంసి ఛానల్ చూస్తుంటాను. చూస్తే అప్పుడు ఒకసారి మా ఫ్రెండ్ చెప్పింది, కల్పన, ఇట్లాగా పిఎంసి ఛానల్ చూడండి బాగుంటుంది అంది. సరేలే అని చెప్పాను. కానీ నేను ఎందుకనో వెళ్ళలేదు, చాలా రోజులు చూడకుండా అలాగే గమ్ముగా ఉన్నాను, ఎలా ఉంటుందో ఏమోనని. సరే ఆరోగ్యపరంగా బాగలేదు, హోమియోపతి మందులు ఒక సంవత్సరం రోజులు అమ్మాయి నేను కలిపి వాడాము, అయినా కానీ తగ్గలేదు. సరే అక్కడికి వచ్చి ట్రై చేయమని అంది. సరే అని చెప్పి వచ్చాను. అక్కడికి వచ్చినాక నాకు మోకాలు నొప్పి, తలనొప్పి, ఇట్లాగ నడుము నొప్పి ఉంది. అక్కడికి వచ్చినాక అక్కని, పద్మసేన అక్కని పిలిచాను నేను. సరే వెళ్దాం అమ్మాయి మన ఇద్దరమే, కల్పన అని అడుగు అంది. సరే అని చెప్పి ధ్యాన మందిరానికి వెళ్ళాము. పిరమిడ్లో కూర్చున్న పది నిమిషాలకి స్టార్ట్ చేశాడు సార్ క్లాసు. అక్కడ కూర్చొని ధ్యానం చేసినాము. చేసేసరికి అప్పుడు అక్కడ బాగా నొప్పులు వచ్చేసాయి. అప్పుడు అనుకున్నాను, ఎందుకు వచ్చానా ఇలాగ నొప్పులుగా ఉన్నాయి నాకు, రాకుండా ఉంటే బాగుండేదేమో అనిపించింది. సరే చూద్దాం కూర్చున్నాం కదా అని చెప్పని ఉన్నాము. తర్వాత అప్పటి నుంచి ఇప్పటికి నాకు నడుము నొప్పి కానీ, మోకాలు నొప్పి కానీ, తలనొప్పి కానీ ఏం లేవు సార్, మొత్తం తగ్గిపోయాయి. మహావతార్ బాబాజీ, బ్రహ్మ పత్రిజీ గారికి ధన్యవాదాలు చెప్పుకున్నాము. బాగా తగ్గిపోయి అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము టైలరింగ్ చేస్తాము. అప్పుడు ఆ దోరికి ఎలా ఉందంటే ఏడు గంటలకల్లా మిషన్ దిగితే బాగుండు అనిపించేది. తర్వాత అక్కడ నొప్పులు అన్నీ నయమయ్యి తగ్గిపోయినాక ఇప్పుడు ఎనీ టైం పది కాదు పదకొండు పన్నెండు ఒంటి గంట దగ్గర కుడతాము సీజన్లో. అప్పటి నుంచి ఇప్పటికి ఆ నొప్పులు అంటూ నాకు లేవు. ఎంత పని చేసినా ఎనర్జీగా ఉంటాము, అలాగా ఉంది. ప్రతిరోజు పిఎంసి ఛానల్లో నిద్ర లేయంగానే అదే ఛానల్ పెడతాము. ఆరోగ్యపరంగా బాగుండింది. నేను ఫస్ట్ నుంచి నాన్ వెజ్ తినేదాన్ని కాదు, చేపల వారికి తినేదాన్ని, చికెన్ తినేదాన్ని కాదు. అప్పుడు మా అమ్మ చిన్నతనాన కోళ్ళు కోస్తూ ఉండేది. మా డాడీ వాళ్ళు అట్లాగా కోడిని కొద్దురా అని అంటే మా నాన్న అనేవాడు, ఆ పాప పని నేను చేయనమ్మా, నేను కొయ్యను అని అనేవాడు మా అమ్మతోటి. అప్పుడు నా చేత పట్టించేది ఆమె కోడిని, కో పట్టుకునేది ఆమె కోసేది. అది వెళ్ళి అట్లాగ కొట్టుకుంటా ఉండేసరికి అప్పుడు అనిపించేది నాకు, ఎందుకు ఇట్లాగా దాని ప్రాణం తీస్తుంది మా అమ్మ, మా నాన్నగాడు వద్దంటున్నాడు కదా, ఈమె ఎందుకు ఇలా చేస్తుందని. అప్పుడులోనే నేను అప్పుడు దాన్ని చూసి చికెన్ మానేశాను నేను. ఎందుకు ఇలాగా అట్లా చేస్తున్నారు వీళ్ళు, ఒక ప్రాణం తీస్తున్నారు అని చెప్పని అప్పుడే మానేశాను. తర్వాత ఇటీవల ఒక రెండు మూడు సంవత్సరాల కింద మా వారు తినాల్సిందే నువ్వు చికెను అని అంటే ఆయన ఆయన ద్వారా నేను ఒక రెండు మూడు సంవత్సరాలు తిన్నాను. తర్వాత ఇంకా కల్పన ద్వారా ఇక్కడికి వచ్చినాక అసలు పూర్తిగా అన్నీ మానేసాను, కోడిగుడ్డుతో సహా. ఇప్పుడు ఆరోగ్యపరంగా బాగుంది. ఇంట్లో కూడా పిల్లలు కానీ మేము కానీ మా వారు కానీ అందరం బాగున్నాము. అలా జరిగింది, అలా వచ్చాము మేము. కానీ కత్తాలకైతే ఇప్పటి వరకేం వెళ్ళలేదు. ఈ సంవత్సరం మాత్రం కంపల్సరీగా వెళ్ళాలనుకుంటున్నాము. పత్రిజీ సార్ని ఒకసారి కలిసాము, తర్వాత ఇంకేమి కలవలేదు. మొన్న ఇంకా ర్యాలీ ఎక్కడున్నా కానీ సార్ పిలిస్తే కంపల్సరీగా ర్యాలీకి మాత్రం వెళ్తాము. ఎనర్జీ బాగుంటుంది. పెనుమిడికి కూడా వెళ్ళాలనుకుంటే ఇంకా ఇక్కడ మారుతి పెనుమిడికి వెళ్తుంటాము క్లాసులకి. అలాగే ఎప్పుడన్నా ఒకసారి మిస్ అవ్వద్దు, ఎందుకంటే మేము పనులు చేసుకునే వాళ్ళం కాబట్టి ఒక్కోసారి మిస్ అయిపోతుంటుంది. ఒక్కోసారి మాత్రం వీలు చూసుకొని మాత్రం వెళ్తుంటాము. ఇక్కడికి కూడా వచ్చేవాళ్ళమే, అప్పుడు నలభై ఒక్క రోజు చేసాము. కానీ మాకు కుదరడం వల్ల మేము రాలేకపోతున్నాము. అందుకని సార్ వాళ్ళకి కూడా మేము సారీ చెప్పుకుంటున్నాము. వీలు ఉన్నప్పుడే వస్తున్నాము, వీలు లేనప్పుడు రాలేకపోతున్నాము. కనీసం ఎలా అన్నా మేము రావాలి అనుకొని ఒక సంకల్పం పెట్టుకొని వస్తున్నాం సార్ వాళ్ళ ఇంటికి కూడాను. అది సార్ మా అనుభవాలు. అలాగా బాగుంది సార్ మాకు. పిఎంసి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ పత్రిజీ సార్కి thanks చెప్పుకుంటున్నాము. మహాత్ర బాబాజీకి వాళ్ళకందరికీ ధన్యవాదాలు. Eight nine eight five eight four double two nine eight.